Celebrate the Pongal.
Sankranti పండుగ సందర్భంగా తమ గ్రామమైన ఆత్మకూరు మండలం చెర్లో ఎడవల్లి గ్రామంలోని శ్రీ రామాలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజలో పాల్గొన్న ఆత్మకూరు మండల అధ్యక్షులు కేతా వేణుగోపాల్ రెడ్డి సంక్రాంతి సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీతో పాటు గ్రామస్తులు కూడా భారీగా పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దేవాలయం వద్ద ప్రత్యేకంగా సిద్ధం చేసిన తీర్థ ప్రసాదాలు భక్తులకు అందించారు. ఈ సందర్భంగా ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పర్వదినం సందర్భంగా గ్రామస్తులకు, మండల ప్రజలకు మా నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, దేవుని ఆశీస్సులతో ఆనందంగా ఉండాలని సీతా సమేత కోదండరాముణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
స్వామి ఏదో శ్లోకాలు చదువుతా తీసుకు.
చేస్తే మళ్ళీ పూజ చేసుకుని నువ్వా?
ఉమ్. చూపించండి అది.
స్పూన్ ఆయన చేసి దగ్గర.
బరబర సర్లే సర్లే.
సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two.
నాపై ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు శ్రీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు లేబూరు అమరేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు. లేబూరు పరమేశ్వర్ రెడ్డి, ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ.